చిన్నారి చెలులంతా కోల్ చకచకరారండి కోల్. ప్రతి ఒక్క గుడి వద్ద కోల్ బతుకమ్మలాటంట కోల్. చిన్నారి చెలులంతా కోల్ చకచకరారండి కోల్. ప్రతి ఒక్క గుడి వద్ద కోల్ బతుకమ్మలాటంట కోల్. చక్కని బాలాలు కోల్ బయలుదేరండి కోల్. సాయిబాబా గుడి వద్ద కోల్ బతుకమ్మ పండుగంట కోల్. చక్కని బాలాలు కోల్ బయలుదేరండి కోల్. సాయిబాబా గుడి వద్ద కోల్ బతుకమ్మ పండుగంట కోల్. చిన్నారి చెలులంతా కోల్ చకచకరారండి కోల్. ప్రతి ఒక్క గుడి వద్ద కోల్ బతుకమ్మలాటంట కోల్. కోలు కోలంటూ కోల్ మగువాలంతా కోల్. శ్రీరాముని గుడి వద్ద కోల్ కోలాటమాడంగా కోల్. కోలు కోలంటూ కోల్ మగువాలంతా కోల్. శ్రీరాముని గుడి వద్ద కోల్ కోలాటమాడంగా కోల్. చిన్నారి చెలులంతా కోల్ చకచకరారండి కోల్. ప్రతి ఒక్క గుడి వద్ద కోల్ బతుకమ్మలాటంట కోల్. మేనా మామాలు కోల్ మా తోడుగా మీరుండి కోల్. మహాలక్ష్మి గుడి వద్ద కోల్ మాతో ఆడించండి కోల్. మేనా మామాలు కోల్ మా తోడుగా మీరుండి కోల్. మహాలక్ష్మి గుడి వద్ద కోల్ మాతో ఆడించండి కోల్. చిన్నారి చెలులంతా కోల్ చకచకరారండి కోల్. ప్రతి ఒక్క గుడి వద్ద కోల్ బతుకమ్మలాటంట కోల్. అన్నా తమ్ముల్లారా కోల్ మమ్ము తీసుకుపొండి కోల్. బంగారు బతుకమ్మ కోల్ మమ్ముల పిలిచేను కోల్. అన్నాదమ్ముల్లారా కోల్ మమ్ము తీసుకుపొండి కోల్. బంగారు బతుకమ్మ కోల్ మమ్ముల పిలిచేను కోల్. చిన్నారి చెలులంతా కోల్ చకచకరారండి కోల్. ప్రతి ఒక్క గుడి వద్ద కోల్ బతుకమ్మలాటంట కోల్. ప్రతి ఒక్క గుడి వద్ద కోల్ బతుకమ్మలాటంట కోల్.